అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? నేను మీ సేస్ హాయ్. ఈరోజు NRF పెట్టిన అచ్చు వైష్ణవులు వీడియో గురించి మాట్లాడదాం. ఏం ఆలస్యం ఫ్రెండ్స్, వీడియోలోకి జంప్ అవుదాం.
ఈరోజు మనం ఒక సెన్సిటివ్ టాపిక్ డిస్కస్ చేద్దాం. నేను తప్పైతే దయచేసి నేను తప్పని విషయం నాకు కామెంట్స్‌లో తెలియజేయండి. నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పుంటే.
ఫ్రెండ్స్, ఒక మాట గుర్తుంచుకోండి, సెన్సిటివ్. ఇప్పుడే కాస్త జాగ్రత్తగా వినండి. ఈ వీడియోలో NRF ఎలా మాట్లాడుతోందో గమనించండి. మాటలు వినటానికి నార్మల్ డిస్కషన్లా అనిపిస్తాయి, కానీ లోపల ఉన్న ఉద్దేశం మాత్రం డేంజరస్. ఇక్కడ ఫ్రెండ్స్, మనం జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఈమె వీడియో మొదలుపెట్టింది ఇది చాలా సెన్సిటివ్ టాపిక్ అని. సరే, సెన్సిటివ్ టాపిక్ అయితే అలా బిహేవ్ చెయ్యాలి కదా. కానీ ఇక్కడే పల్టీ కొట్టింది. మరీ అంత సెన్సిటివ్ అని చెబుతూ ఈమె మాటల్లో ఉన్న ద్వేషం, విషం స్పష్టంగా కనిపిస్తుంది. ఇంత సెన్సిటివ్ టాపిక్ని ఎవరు డిస్కస్ చేసినా కొంచెం కామన్ సెన్స్ ఉన్నవాళ్లకు కూడా అర్థమవుతుంది ఎంత జాగ్రత్తగా మాట్లాడాలో. కానీ NRF నువ్వు చాలా ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని ఒక కామెంట్ చూపించి, ఇదిగో ఎవరో ఇలా అన్నారు అని చెప్పి, దీనిలో నాకు 2 పాయింట్లు కనిపించాయి అంటూ స్టార్ట్ చేశావు. వినటానికి సింపుల్ క్యూరియాసిటీలా అనిపిస్తుంది, కానీ యాక్చువల్లో అది గేమ్ సెటప్. నువ్వు ఈ డిస్కషన్ మొదలుపెట్టింది ఏదైనా తెలుసుకోవడానికా, లేకపోతే నీలో ఉన్న హిందుత్వ ద్వేషాన్ని బయటకు తీయడానికా? అది డౌట్ కాదు. మనకి ఈ వీడియో ముందుకు వెళ్తున్న కొద్దీ చాలా క్లియర్గా తెలుస్తుంది. మాటలు వినేటప్పుడు కాస్త అటెన్షన్తో ఉండండి. ఎలా తిప్పి ఎలా మొత్తం విషయం మ్యానిప్యులేట్ చేసిందో గమనించండి. మరొక్కసారి చెబుతున్నాను ఫ్రెండ్స్, ఇది సాధారణ వీడియో కాదు, ఇది సెన్సిటివ్ టాపిక్. మాటల్లో కామ్నెస్ కనిపించినా లోపల ఇంటెంట్ మాత్రం ప్యూర్ మ్యానిప్యులేషన్. మళ్ళీ చెబుతున్నాను, సెన్సిటివ్ అనే మాట గుర్తుంచుకోండి, ఎందుకంటే ఇదే పాయింట్ నుంచి ఆమె పూర్తి ఆట మొదలవుతుంది.
ఓకే. నేను రీసెంట్‌గా ఒక పాడ్‌కాస్ట్ చూస్తున్నాను. అక్కడ కామెంట్స్‌లో చూస్తుంటే ఒక కామెంట్ చాలా బాగా అనిపించిందనమాట.
నిజమైన శ్రీ వైష్ణవులు ఎవరిని ఏమీ అనరు. అచ్చు వైష్ణవులు మాత్రమే నోటికి హద్దు లేకుండా అనేది. వాళ్ళు శివుణ్ణి ఇష్టం వచ్చినట్లు అంటారు. సాయిబాబా ఒక లెక్క. ఈ కామెంట్‌కి ఆ ఛానల్ అడ్మిన్ లైక్ చేశారు. కరెక్ట్ చెప్పారు. అచ్చు బ్యాచ్ is doing జిహాద్ అని. ఓకే. ఆ తర్వాత నాకు కొంచెం ఇంట్రెస్టింగ్‌గా అనిపించిందన్నమాట. అంటే ఇక్కడ మనకి రెండు విషయాలు స్పష్టమవుతున్నాయి ఈ కామెంట్‌లో. ఒకటి, నిజమైన శ్రీ వైష్ణవులు వేరు, అచ్చు వైష్ణవులు వేరు. నిజమైన శ్రీ వైష్ణవులు శివుణ్ణి పూజించే వారిని ఎప్పుడూ ఏమీ అనలేదు. ఇప్పుడు ఈ అచ్చు వైష్ణవం వచ్చిన తర్వాతే వాళ్ళు అలా అంటున్నారు అని రెండు పాయింట్స్ అయితే ఈ కామెంట్‌లో ఉన్నాయి. సో, ఇక్కడ ఏంటంటే నేను ముందు ఆ రెండు విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాను. అసలు నిజమైన శ్రీ వైష్ణవం అంటే ఏంటి? అచ్చు వైష్ణవం అంటే ఏంటి? పాయింట్ నెంబర్ 2, అచ్చు వైష్ణవం లేకముందు వైష్ణవులకి, శివుణ్ణి ఆరాధించే శైవులకి ఎటువంటి గొడవలు లేవా అనే విషయాన్ని నేను తెలుసుకోవాలనుకున్నాను.
ఒకవేళ నువ్వు తెలుసుకోవాలి అని అన్నప్పుడు ఏమి చెయ్యాలి? నువ్వు ఎటు మా హిందూ ఛానల్స్కి వెళ్తూ ఉంటావు కదా, మరి అక్కడా ఎందుకు వెళ్ళి అడగలేదు? సరే, వేరే ఛానల్స్కి వెళ్ళలేదు. నీకు చదవడం రాయడం తెలుసు కదా, గూగుల్ చేస్తే నీకు ఆన్సర్ తెలిసి ఉండేది. అది చెయ్యలేదు సరే. ఎవరైనా కొంచెం కామన్ సెన్స్తో ఆలోచిస్తే ఇది గొడవగా ఉంది, సో కామ్గా ఉండాలి కదా. లేదా అదే కామెంట్ కింద కామెంట్ పెట్టేదానివి. అది కూడా చెయ్యలేదు. సో నీకు ఇన్ని ఆప్షన్స్ ఉన్న నువ్వు ఏమీ చేశావు? చాలా ఇన్నోసెంట్గా ఇట్లాంటి విషయాలు నాకు ఏమీ తెలియవు, నేను తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను అని తేనె పూసిన కత్తిలాగా మెత్తని మాటలు మాట్లాడుతున్నావు. పైగా ఇంకొక కలరింగిస్తున్నావు. అంటే ఇది నా మాటలు కాదు, ఎవరో ఇట్లా కామెంట్ పెట్టారు అని. నీ విషపూరితమైన ఇంటెన్షన్స్ ఏమిటో ఇక్కడ నేను చెప్తాను.
భక్తి అనేది పుట్టుకతో వస్తుందా? లేదంటే మనసుతో, మన ఆచరణతో వస్తుందా? ఈ విషయానికి మీ సమాధానం ఏంటనేది దయచేసి కామెంట్స్‌లో పెట్టండి. ఎందుకంటే ఈ ప్రశ్న ఇప్పటికీ మన సమాజంలో సమాధానం లేని ఒక ప్రశ్నగానే మిగిలిపోయిందేమో అని నాకు అనిపిస్తుంది.
నువ్వు వాడింది సింపుల్ డౌట్ కాదు, స్ట్రాటజీ. ఇది పూర్తిగా Hopelessness Creation టెక్నిక్. భక్తి పుట్టుకతోనా లేక మనసుతోనా అనడం తాత్వికంగా కనిపిస్తుంది, కాని తరువాతే యాక్చువల్ ఏం బయటపడుతుంది. మన సమాజం సమాధానం చెప్పలేకపోయింది అని చెప్పి బ్లేమ్ సొసైటీ మీద వేయడం. ఇది డిస్కషన్ కాదు, డైవర్జన్. హిందూ సమాజాన్ని ఇన్కేపబుల్గా చూపించే ప్రీ ప్లాన్డ్ ట్రిక్. శాస్త్రాలు ఇప్పటికే సమాధానాలు చెప్పాయి. గీత, పురాణాలు, ఉపనిషత్తులు. అవి మెన్షన్ చెయ్యలేదు, ఎందుకంటే నెరేటివ్ చేంజ్ కావాలి. స్పష్టంగా చెప్పాలంటే ఇది డెలిబరేట్ మూవ్. కుటిల బుద్ధితో సొసైటీని హోప్లెస్గా ప్రెజెంట్ చెయ్యడం. ఇదే Hopelessness Creation గేమ్.
ఎందుకంటే ఈ అచ్చు వైష్ణవం గురించి నేను ఈ మధ్య కాలంలో బాగా వింటున్నాను సోషల్ మీడియాలో.
కానీ కొందరు అచ్చు బ్యాచ్.
కొందరు ఇప్పటికీ పుట్టుక ఆధారంగానే భక్తిని కొలుస్తున్నారు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే పుట్టుకతో బ్రాహ్మణులు కాని వారు భగవద్భక్తితో ముందుకొస్తే వారిని అచ్చు వైష్ణవులు, అచ్చు బ్యాచ్ వంటి పదాలతో తక్కువ చేయడం మనం చూసాం, మనం విన్నాం. ఇక్కడ చాలా క్లియర్‌గా మతపరమైన వివక్ష అనేది మీకు అనిపిస్తుందా? అనిపించట్లేదా? మరి నాకైతే తెలీదు.
డౌట్ అడిగినట్లు నటించావు కానీ నిజంగా ఏం మాత్రం బ్లేమ్ వేయడమే.
మతపరమైన వివక్ష అంటావా నువ్వు? పెద్ద సత్యం చెప్తున్నట్టుగా నటించకు. అది సింపతి కోసం వేసిన చీప్ మాటంతే. నిజంగా తెలుసుకోవాలంటే అలా యాటిట్యూడ్తో మాట్లాడరు. నువ్వు ఆల్రెడీ ఫిక్స్ అయ్యి వచ్చావు, హిందువులే తప్పు అని. ఆ తెలుసుకోవాలి అనేది డ్రామా మాత్రమే. మాటల్లో సైలెంట్గా ఉన్నా లోపల విషం. మన సమాజం మతపరమైన వివక్ష చూపుతుంది. ఇది క్వశ్చన్ కాదు, అక్యూజ్ చేసే లైన్. నీ చూపించిన కమెంట్లో మతపరమైన వివక్ష అన్న మాటే లేదు. అచ్చు వైష్ణవులు హిందువులు కాదు కూడా ఎవరూ అనలేదు. అయినా నువ్వే కల్పించి ఫేక్ ప్రూఫ్లా చూపించావు. ఇది ఇన్నోసెంట్ మిస్టేక్ కాదు, ప్లాన్ చేసిన ట్విస్ట్. నువ్వు నాలెడ్జ్ కోసం రాలేదు, చీప్ అటెన్షన్ కోసమే వచ్చావు. మాటల్లో తేనె, లోపల విషం. తెలుసుకోవాలి అని సింపతి తీసుకుని తరువాత బ్లేమ్ సొసైటీ మీద వేశావు. ఇదే నీ సెటప్. హిందుత్వం మీద గౌరవం ఉంటే అలా వక్రీకరించి చూపించవు కదా. నీ బాడీ లాంగ్వేజ్ చూసినా అర్థమవుతుంది నీ గేమ్ ఏంటో. నువ్వు సీక్ చెయ్యడం కాదు, టార్గెట్ చేయడం. ఒక్కసారి మిర్రర్లో చూసుకో. నిజం కోసం మాట్లాడుతున్నావా, లేక పబ్లిసిటీ కోసం సీన్ క్రియేట్ చేస్తున్నావా? నువ్వు పీస్ అంటావు కానీ మాటల్లో మాత్రం డివైడ్. ఇది డిస్కషన్ కాదు, స్ట్రీట్ డ్రామా. సూటిగా చెప్తా, మతపరమైన వివక్ష అనే మాట నీకు నాలెడ్జ్ కోసం కాదు, ప్రొపగాండా కోసం వేసిన మాస్క్. ఇది ట్రూత్ సర్చ్ కాదు, చీప్ స్టంట్. డ్రామా ఆపు, ఫేక్ సింపతి షో మానేయి. హిందుత్వం మీద విషం చిమ్మడం ఆపి ముందు మిర్రర్లో నీ నిజమైన ముఖం చూడు.
భక్తిని పుట్టుకతో సంబంధం కలపడం తప్పని నేను అంటాను. నాకు తెలిసిన ఒక బ్రాహ్మణుడిని నేను అడిగాను, ఇలా అచ్చు వైష్ణవం అంటే ఏంటండి అని అడిగితే ఆ గురువుగారు ఏం చెప్పారంటే, అచ్చు వైష్ణవం అంటే శంఖచక్ర లాంఛ ధారణ చేసిన భక్తుడు, అంటే భగవంతుని శరణాగతి ద్వారా వైష్ణవ ధర్మం స్వీకరించిన వాడు. అంటే వీళ్ళు పుట్టుకతో బ్రాహ్మణులు కాని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ పని చేస్తారనమాట. వైష్ణవ ధర్మాన్ని వాళ్ళు తీసుకుంటారు. అక్కడి నుంచి ఇంక వాళ్ళు ఆ వైష్ణవ ధర్మం ఎలా ఉంటుందో అలాగే పాటిస్తారు. కానీ ఇక్కడ నిజమైన విష్ణు భక్తుడు లేదంటే నిజమైన వైష్ణవులు, అచ్చు వైష్ణవులు అన్న డిఫరెన్సియేషన్ ఎందుకు వస్తుందో మరి, అంటే మా బ్లడ్ వేరు మా బ్రీడ్ వేరు అనుకుంటున్నారో ఏమో మాకు తెలీదు.
ఓకే, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు నువ్వు ఏమీ చెప్పావు? ఒక బ్రాహ్మణుని అడిగాను అని కదా. అది బాగుంది, కానీ ఆయన చెప్పిన పాయింట్ ఏంటో చూద్దాం కదా. స్పష్టంగా అచ్చు వైష్ణవులు అంటే ఏంటో వివరించారు. అంతటితో ఆపేసి ఉండాలి. కాని నువ్వేం చేశావు? ఆపలేదు. ఇంకా పొడిగించి నీ ఉద్దేశాలన్నీ వెన్నపూసిన కత్తిలా హిందుత్వం మీద రుద్దేశావు. ఇంత విషంతో నిండిన మైండ్తో ఎలా బ్రతుకుతున్నావో అర్థం కాదు. ఏ భారత స్త్రీకైనా ఇంత విషం ఉండదు.
నీ చూపించిన కామెంట్లో ఈ బ్లడ్ వేరు, బ్రీడ్ వేరు అన్న మాట ఎక్కడుంది? ఎవరైనా అన్నారు? లేదు, అది నువ్వే కల్పించావు. ఎందుకో తెలుసా? మాలో చీలికలు తెచ్చేందుకు, గొడవలు పెట్టేందుకు, హిందువులు ఇట్లా ఆలోచిస్తారని చూపించడానికే. అదే నీ చీప్ ట్రిక్. ఇది ఎవరికైనా కామన్ సెన్స్ ఉంటే అర్థమవుతుంది, నీ మాటల వెనక ఉద్దేశం విషమని. ఇంత విషం చిమ్ముతూ కూడా నేను హిందువు అని చెప్తావా? హిందూ ముసుగేసుకుని హిందువుల్నే తిట్టడం సిగ్గుందా నీకు? నువ్వు నిజంగా ఒక బ్రాహ్మణుడిని అడిగావా? లేదు. ఒకవేళ అడిగుంటే ఆ సంభాషణ రికార్డుండేది. కాని ఏదీ చూపించలేదు. అంటే సింపుల్గా నువ్వు బ్రాహ్మణుడిని అసలు అడగలేదు. కాని ఇంకో పని మాత్రం చక్కగా చేశావు. అచ్చు బ్యాచ్ అనే పదాన్ని కట్ చేసి క్లిప్ హైలైట్గా చూపించావు. ఇది ఎంత వక్రీకరణో తెలుసా? ఆ గురువుగారు స్పష్టంగా మేము విష్ణు భక్తులు అని చెప్పారు. అది నువ్వే నీ మాటల్లో చెప్పావు కదా. కాని తరువాత ఏమీ చేశావు? నీ సొంత పైత్యంతో, నీ విషంతో మార్చి పుట్టుకతో బ్రాహ్మణులు కాని వాళ్ళు వైష్ణవులు కారు అని తిప్పేశావు. రెండు పాయింట్లు తెలుసుకోవడానికి అంటావ్, కాని తరువాత ట్విస్ట్ చేసి హిందువుల మీదే దెబ్బ వేస్తావ్. ఇది తెలుసుకోవడమా లేక దూషించడమా చెప్పు.
వైష్ణవం మీద ఇష్టంతో వైష్ణవాన్ని స్వీకరించిన బ్రాహ్మణేతరులు ఎవరైతే ఉంటారో వాళ్ళని అచ్చు బ్యాచ్ అని, అచ్చు వైష్ణవులని పిలవడం ద్వారా ఒక రకమైన వివక్ష మీరు చూపించి, మన మీద ఇతర మతాలు ఏవైతే మనకు కొన్ని స్టాంప్స్ వేసాయో, ఈ మతంలో ఎక్కువ వివక్ష ఉంటుంది, ఉండేది, ఉంటుంది అని అంటున్నారో వాటిని మనం ప్రూవ్ చేస్తున్నామా ఏంటి? ఏం ట్రై చేస్తున్నారు ఇలా మాట్లాడి? నాకు అర్థం కాలేదు. ఎందుకంటే అవే నిజము అని మీరు ఇప్పుడు నమ్మండి. ఎందుకంటే మేము ఎప్పటికీ ఇలాగే ఉన్నామని చెప్పాలనుకుంటున్నారా? లేకపోతే ఏంటి? నాకు అర్థం కాలేదు ఆ కామెంట్ చూసిన తర్వాత.
ఇంకా విష్ణు ధర్మం బ్రాహ్మణులకే అని రిపీటెడ్గా చెప్తావు. ఎందుకు? ఎవరు నీకు చెప్పారు అది? వైష్ణవిజం అంటే ఒక భక్తి మార్గం. విష్ణువుని సేవించే ఎవరైనా వైష్ణవులు అంతే. దానికి జాతి, మతం అనే తేడాలే లేవు. ఇది మన Sanatana Dharma బోధించే స్పష్టమైన విషయం. కాని నువ్వు దానిని కాస్ట్ ఇష్యూలా మార్చి చూపిస్తున్నావు. అదే నీ అసలు గేమ్. నీకు ప్రూఫ్ కావాలనే కదా మాటల్లో చెబుతావు, ప్రూఫ్ చూపించండి, ప్రూఫ్ చూపించండి. అయితే నువ్వే చెప్పినది ఎక్కడ ఉంది? ఏ గ్రంథంలో ఉంది? ఏ శాస్త్రంలో ఉంది బ్రాహ్మణులకే వైష్ణవిజమని? ఒక ప్రూఫ్ చూపించవే. ప్రూఫ్ చూపించకుండా మాట్లాడేది ఎవరు? ఇదే డబుల్ స్టాండర్డ్ అంటారు. నీకు లాజిక్ లేదు, ఆనెస్టీ లేదు. నీ ఇష్టానుసారం వక్రీకరించి మా Sanatana Dharma మీద నీ విషం రుద్దుతున్నావు.
ఇది ట్రూత్ సీకింగ్ కాదు, ఇది విషం చిమ్మడం. నువ్వు ట్విస్ట్ చేస్తే మేము ఫేస్ చేస్తాం, ఎక్స్పోజ్ చేస్తాం, అంతే.
అండ్ నెక్స్ట్ నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఈ వైష్ణవం వర్సెస్ శైవం అనేది ఈ 2-3 ఏళ్ల బట్టే ఉందా? అంతకు ముందు లేదా? అనేది నాకు కొంచెం డౌట్ వచ్చిందనమాట. దక్షిణ భారతదేశ చరిత్రలో 12, 13వ శతాబ్దం మధ్య కాలంలో చోళులకి, పాండ్యులకి మధ్య భక్తి పోరాటం కూడా జరిగింది. ఇందులో ఏంటంటే చోళుల రాజధాని ఏమో తంజావూరు, పాండ్యుల రాజధాని మదురై. ఇద్దరికీ కళ, ఆర్థిక వ్యవస్థ, సైనిక బలం చాలా బలంగా ఉండేది. కానీ భక్తి విషయంలో మాత్రం ఈ రెండు వేర్వేరు దారుల్లో నడిచాయి. మనం చరిత్రలో చూసినట్లయితే 12, 13 శతాబ్దాల మధ్య కాలంలోనే వైష్ణవులు వర్సెస్ శైవులు అనేది ఉంది. చోళులేమో శైవ ఆలయాలు, లింగ పూజ చేసుకుంటే, పాండ్యులేమో వైష్ణవ ఆలయాలు, నారాయణ భక్తి చేసుకునేవారు. వీళ్ళకి ఏంటంటే ఎవరి ఆలయాలు పెద్దవి, ఎవరి ఆచార్యులు గొప్పవారు, ఎవరి రాజులు దేవాలయాలకు ఎక్కువ దానాలు ఇచ్చేవారు, ఈ ఆధారంగా పోటీ జరిగేదన్నమాట. సో ఇప్పుడు వాళ్ళు కూడా అచ్చు వైష్ణవులు, అచ్చు బ్యాచ్, వాళ్ళు కూడా అచ్చు బ్యాచ్ అయినా, అప్పటి నుంచి వచ్చిన వాళ్ళందరూ అచ్చు బ్యాచ్ అయినా, లేదంటే ఈ మధ్య ఒక 4-5 సంవత్సరాల క్రితమో, లేదంటే ఒక 10 సంవత్సరాల క్రితమో కేవలం అప్పుడు తీసుకున్న వాళ్ళు మాత్రమే అచ్చు బ్యాచా?
ఇది లాజిక్ కాదు, పక్కా మానసిక దెబ్బ. మొదట బ్లేమ్ తిప్పేశావు, తరువాత నీకే సింపతి తెచ్చుకున్నావు. అదే డ్రామా, అదే moral blame turn, self victim show. ఒకటి, హిందూ మతం లోపలే డిస్క్రిమినేషన్ ఉందన్న ముద్ర వేశావు. రెండోది, ఇతర మతాలు వేసిన బ్లేమ్ మనమే ఒప్పుకుంటున్నా అంటూ గిల్ట్ తిప్పావు. ఇది అనలైజ్ చేయడం కాదమ్మా, హిందుత్వం మీద షేమ్ నాటడం. నువ్వే బ్లేమ్ వేస్తావ్, నువ్వే బాధితురాలు అవుతావు. ఏ సెటప్ ఇది? మనమమే ప్రూవ్ చేస్తున్నాం అంటావు కదా, అదేంటి? అథారిటీ నీకెవరు ఇచ్చారు? ఎవరు అడిగారు వర్డిక్ట్? నీకు అర్థం కాలేదని చెప్తావు, కానీ కన్క్లూజన్ మాత్రం రెడీగా ఉంది. ఎలాగూ? ఇది డౌట్ కాదు, ప్లాన్ చేసిన స్క్రిప్ట్. మాటల్లో డివోషన్ కనబడదు, డిస్గస్ట్ మాత్రమే. Sanatana Dharma పేరు చెప్తావ్, కానీ అదే ధర్మం మీద తుప్పు వేస్తావ్. ఐరనీ కాదా ఇది? నిజంగా హిందువు అయితే ఇంత విషతనం నీ మాటల్లో ఉండదు. హిందుత్వం మీద ఇంత ద్వేషం చూపించి నేను హిందువు అంటావ్. ఎవరు నమ్ముతారు హా? నువ్వు మొదట నాకు తెలియదు, తెలుసుకోవాలి అంటావు కదా. అయితే ఇప్పుడు ఈ చోళులు పాండ్యులు విషయాలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు? గూగుల్లో సెర్చ్ చేసి చదివావు కదా. అంటే స్పష్టంగా నీకు అది భక్తి కోసం కాదు, హిందుత్వం మీద పూసే ద్వేషం కోసం అని అర్థమవుతోంది. పాండ్యులు చోళులు మధ్య నిజంగా ఏముంది అంటే భక్తి ప్రవాహం కూడా ఉంది, రాజకీయ గొడవలు కూడా ఉన్నాయి. కాని నువ్వు ఏం చేశావు? ఫైటింగ్ మాత్రమే తీసుకుని వాళ్లు చేసిన దానం, దేవాలయాల కోసం చేసిన సహాయం, ఆ సంస్కృతి కాపాడిన ప్రయత్నాలు అన్నీ మానేశావు. అదే యాక్చువల్ హిస్టరీ. వాళ్ళు ఎన్ని విభేదాలు ఉన్నా శివుణ్ణి విష్ణువుని సమానంగా భజించారు. సమయం వచ్చినప్పుడు రెండింటికీ సాయం చేశారు. అది చెప్పాలి కదా. నువ్వు అదే పార్ట్ కట్ చేసి హేట్ స్ప్రెడ్ చేశావు. ఇలా హాఫ్ ట్రూత్ తీశావు.
ఇలా హాఫ్ ట్రూత్ తీసుకుని ఫుల్ హేట్ పంపడం, ఇదే నీ స్టైల్. చరిత్రను మార్చి మతాన్ని దెబ్బతీయడమన్నమాట.
అచ్చు బ్యాచ్ అంటే మీరిచ్చే డెఫినిషన్ ఏంటి?
నిజంగా నీకు మా Sanatana Dharma మీద సదుద్దేశం ఉంటే ఇలాంటి ప్రశ్న అడిగే తలపే రాదు. ఆడియన్స్కి క్లారిటీ ఇవ్వాల్సిన చోట నువ్వే ఏమీ చేశావు? వాళ్ల మనసుల్లో విషం వేశావు. ఒక్క ప్రశ్నతోనే వాళ్ల ఆలోచనను తిప్పేశావు. పూర్తిగా విషతనంగా మార్చేశావు. ఇది డౌట్ కాదు, ప్లాన్ చేసిన మూవ్. ప్రజలలో కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి, హిందూ మీద తప్పు ఇంప్రెషన్ వేసేందుకు నువ్వు ఈ క్వశ్చన్ పెట్టావు. ఇంత స్పష్టంగా నీ విషతనం బయటపడుతుంటే ఇంకా నిన్ను డిఫెండ్ చేసేవాళ్లు ఉన్నారంటే అది బ్లైండ్ ఫాలోయింగ్ కాదు, పక్కా మోసం.
ఒక బ్రాహ్మణేతరుడు తనకు నచ్చిన దైవాన్ని ఆరాధ్య దైవంగా కొలుచుకుంటాను అని సమాశ్రయణం తీసుకున్నప్పుడు దాన్ని మీరు అచ్చు అని పిలవడం అది ఏ రకంగా సమర్థనీయం అవుతుందో నాకు అర్థం కావట్లేదు. అర్థమైన వాళ్ళు ఎవరైనా చెప్పండి.
నువ్వు మామూలు ఆడదానివి కాదు, నేరుగా గేమ్ ప్లేయర్. ఏ మాట ఎప్పుడు వదలాలో, ఎవరిని ఎప్పుడు నొక్కాలో నీకు సరిగ్గా తెలుసు. మాటలు బయట కామ్గా ఉంటాయి, కానీ లోపల ఫుల్ స్పైక్. వినటానికి డౌట్లా అనిపిస్తుంది, కానీ ఆ డౌట్ వెనక ఉన్న ప్లాన్ అందరికీ బట్టే పడుతోంది. ఫ్రెండ్స్, ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించండి. భక్తితో దేవుణ్ణి పూజించే మన సిన్సియారిటీని ఇలా ప్రశ్నించడం అంటే ఏంటి? ఇది డౌట్ కాదు, సూటి ఎగతాళి. అచ్చం ఇక్కడే పాయింటుంది. ఆమెకి అచ్చు వైష్ణవులు అంటే అసలు లైకింగ్నే లేదు. హిందూ ముసుగేసుకుని తిరుగుతున్న ఫేక్ సెటప్ అంతే. నాకు అర్థం కాలేదు అని యాక్ట్ చేస్తుంది, కానీ ఆ టోన్, ఆ బాడీ లాంగ్వేజ్ చూడగానే తెలుస్తుంది, ఇది నిజాయితీగా చెప్పిన మాట కాదు, పచ్చి ఎగతాళి.
నేను చెప్తున్నాను, ఎవరైనా తప్పు చేశారు, వాళ్ళు చెప్పేది తప్పు అనిపిస్తే ఖండించడం తప్పు అని ఎవరు అనరు. మీరు ఖండించండి, తప్పు పట్టండి, ఇంకేమైనా చేయండి. కానీ ఇలాగా తక్కువ చేసి మాట్లాడడం, తక్కువ చేసి చూడడం, వివక్ష చూపించడం అనేది తప్పని చెప్పడమే నా ప్రయత్నం. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.
అబ్బబ్బా, ఎంత గొప్ప నటనరా అది! ఆస్కార్ ఇచ్చినా తక్కువే. ఇప్పుడు నువ్వు చెప్పిన చివరి మాటలతోనే విషం పోసి చివర్లో మందు పేరు పెట్టావు. ఫ్రెండ్స్, ఓసారి వినండి. చివర్లో ఏమంటుంది తెలుసా? తప్పు చేసిన వారిని ఖండించండి, కానీ తక్కువ చెయ్యొద్దు, వివక్ష చూపించడం తప్పు అని. వినటానికి బాగానే ఉంది కదా, మారల్ ఎండింగ్లా అనిపిస్తుంది. కానీ ఇదే అసలు ఆమె గేమ్ పాయింట్. మొత్తం వీడియోలో హిందూ ఫాల్డ్ లోపలే డివైడ్ చూపించింది. అచ్చు వర్సెస్ నిజమైన లాంటి తేడాలు బూస్ట్ చేసింది. ఇప్పుడు బ్లేమ్ పడుతుందని ఫీలయింది, అందుకే చివర్లో ఒక సేఫ్ లైన్ వేసింది, నేను పీస్ మెసేజ్ ఇస్తున్నా అని. అదే మాస్క్, అదే డ్యామేజ్ కంట్రోల్.
ఇదే ప్యూర్ Psychological Play. చూసేవాళ్లు చివరికి కన్ఫ్యూజ్ అవుతారు, అంటే చెప్పింది మంచిదే కదా అని. అదే ఆమెకు కావలసిన ఎఫెక్ట్. మొత్తం వీడియోలో విషం వదిలి చివర్లో పీస్ టోన్ వేసి క్లీన్ అవ్వడం, ఇదే ట్రిక్. ముందు డివైడ్, చివర్లో మోరల్ టాక్, బ్లేమ్ గాన్. వివక్ష తప్పు అంటారు కదా, అయితే మా బ్లడ్ వేరు అనే క్యాస్ట్ లైన్ ఎందుకు తీసుకొచ్చారు? నిజంగా పీస్ కావాలంటే శైవ వైష్ణవ యూనిటీ ఎగ్జాంపుల్స్ చెప్పాల్సిందే కదా, అవి మెన్షన్ చేయలేదెందుకు? నువ్వు చేసినది సింపుల్. డివిజన్ యాంప్లిఫై చేసి బ్లేమ్ హిందూ ఫోల్డ్ మీద వేశావు. తర్వాత బ్లేమ్ తప్పించుకోవడానికి ఈ మారల్ కవరప్ డైలాగ్ వేశావు. ముందు అగ్గివేయి, చివర్లో నీళ్లు చల్లినట్టు. ఫ్రెండ్స్, ఓసారి గమనించండి. ఒక ఛానల్లో ఉన్న ర్యాండమ్ బ్యాడ్ కామెంట్ తీసుకుని తనకు సూట్ అయ్యేలా తిప్పేసి నేను అవేర్నెస్ స్ప్రెడ్ చేస్తున్నా అన్నట్టుగా కలర్ మార్చడం ఇదే స్టైల్. దాన్ని అవేర్నెస్ అనే మాస్క్ వేసి తనే క్వశ్చన్ చేస్తున్నట్టు యాక్ట్ చేస్తుంది. కానీ అసలాట వేరే. ప్రతి వీడియోలో అదే ప్యాటర్న్. హిందువులు ఇలా అంటున్నారు, అలా చేస్తున్నారు అంటూ తన మాటల్ని వేరే వాళ్ల మీద నెట్టేస్తుంది. తననే చెప్పిన మాటలు కాదన్నట్టు పోజ్ చేస్తుంది. నేను కేవలం ప్రశ్నిస్తున్నా అంటుంది. కాని ఫ్రెండ్స్, అది క్వశ్చన్ కాదు, పచ్చి డ్రామా. ఇంతవరకు ఇవన్నీ చూసి కూడా ఇంకా ఎవరికైనా అర్థం కాకపోతే అది ఇగ్నరెన్స్ కాదు బాబూ, చాయిస్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. శ్రీమాతృయై నమః.